బీఆర్ఎస్గా ఇప్పుడున్న, గతంలో TRS, ఇప్పుడు బీఆర్ఎస్గా మారిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్గా మారిన తర్వాత BRS కాస్త తెలంగాణలో తన ప్రభావాన్ని కోల్పోయింది. మొన్న ఎన్నికల్లో ఓడిపోయింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, BRS పరిస్థితి ఏంటి, అసలు BRS పార్టీ పరిస్థితి ఏంటి, BRS నాయకత్వం పరిస్థితి ఏంటి, రాబోయే ఎన్నికల్లో అసలు వీళ్ళు గెలుస్తారా గెలవరా, వేరే వాళ్ళతో కలిసి పోటీ చేయాల్సిన పరిస్థితులు వస్తాయా, అది కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తారా, భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేస్తారా, ఎలా పోటీ చేస్తారు, సొంతంగా పోటీ చేసి గెలవగలుగుతారా ఏంటి, ఇవన్నీ 100 రకాల ప్రశ్నలు. BRS యొక్క వాళ్ళు నిలబడగలుగుతారా అన్న దాని మీద అనేక ప్రశ్నలు వస్తున్న సందర్భంలో లేటెస్ట్గా కల్వకుంట్ల ఫ్యామిలీలో కవిత గారి కుంపటి, ఇది లేటెస్ట్ ఇష్యూ. కవిత గారే ఒక కుంపటి రాజేసింది. వాళ్ళ నాన్నగారికి ఒక లెటర్ రాసింది లేటెస్ట్గా KCR గారికి. మొన్న జరిగిన మీటింగ్ తాలూకా విషయాలు మాట్లాడుతూ ఏమేమి లోపాలు జరిగినాయో వాటి గురించి మాట్లాడింది. మీరు అసలు అంటే ఆ లెటర్ని బట్టి, ఆ లెటర్ ఒరిజినల్ అవునా కాదా, ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న లెటర్ ప్రకారం చూస్తే ఆవిడ తండ్రిని క్వశ్చన్ చేస్తుంది, మీరు అసలు అందరితో కలవట్లేదని అందరూ అనుకుంటున్నారు, సామాన్య జనంతో మీరు కలవట్లేదు, మహా మహా వాళ్ళకే మీ దర్శనం దుర్లభమైపోతుంది, అందరితో కలవండి అని చెప్పి సలహా కూడా చెప్పింది. బీజేపీ మీద ఎందుకు గట్టిగా మాట్లాడట్లేదు మీరు, బీజేపీకి మొన్న కూడా మీటింగ్లో గట్టిగా మాట్లాడలేదు మీరు, మీరు గట్టిగా మాట్లాడి ఉంటే కనుక బాగుండేది, ఎందుకంటే నేను కూడా బీజేపీ వాళ్ళు దెబ్బతిన్నాను కాబట్టి మీరు గట్టిగా మాట్లాడబోయేసరికి రాబోయే రోజుల్లో మీరు మన పార్టీ బీజేపీతో కలిసి వెళ్తారన్న ప్రచారం జరుగుతోంది అని ఆ లెటర్లో రాసింది ఆవిడ. సరే, ఆ లెటర్ ఒరిజినల్ అవునా కాదు ఇవన్నీ పోలీసులు తెలుస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న లెటర్ ప్రకారం మాట్లాడుతున్నాం మనం. ఇది కాకుండా వస్తున్న వార్తలు ఏంటంటే, అసలు నాకు ఎందుకు పవర్ ఇవ్వట్లేదు పార్టీలో, నన్ను ఎందుకు సైడ్ చేస్తున్నారు అనేది ప్రధానంగా ఆవిడ క్వశ్చన్ చేస్తుంది. ఆ లెటర్లో కాదు, మామూలు విడిగా కూడా. ఒకవేళ KTR గనక పార్టీ అధ్యక్ష పదవి అప్పచెప్తే నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలని ఆవిడ అడుగుతుంది అనేది ఇప్పుడు లేటెస్ట్ న్యూస్. ఇవ్వకపోతే ఏదైనా చేస్తా అన్న ఇండికేషన్ కూడా పంపిస్తోంది ఆవిడ అనేది ఇంకొక న్యూస్. ఏం చేస్తుంది అంటే, ఒకటి ఆవిడకి ఆల్రెడీ జాగృతి ఉంది, ఆ జాగృతి పేరుతో ఒక పార్టీనే పెట్టచ్చు, అసలు వేరే ఒక పేరుతోటి ఒక పార్టీని ఆవిడ ఆల్రెడీ రిజిస్టర్ చేసింది అనేది ఇంకొక వార్త. అంటే ఎవరో ఉంటారు కదా, డమ్మీలు ఉంటారు కదా, డమ్మీల పేరుతోటి ఒక పార్టీని ఆవిడ ఆల్రెడీ రిజిస్టర్ చేసింది అనేది ఇంకొక వార్త. జాగృతి పేరుతోటి కూడా వెళ్ళొచ్చు అనేది ఒక వార్త.
ఇవన్నీ కాకుండా అవసరమైతే అటు బీజేపీ తోటి కానీ ఇటు కాంగ్రెస్ తోటి కానీ కలిసి వెళ్ళటానికి కూడా ఆవిడ రెండు పక్కల కూడా ఇద్దరితోటి టచ్లో ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకులతో టచ్లో ఉంది, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన జాతీయ నాయకులతోటి కూడా కవిత గారు టచ్లో ఉందనేది ఇంకో వార్త. వీటన్నిటి మధ్యన అసలు ఈ కవిత గారి బాధ మనం ఎలా తట్టుకోవాలి అనే దాని గురించే లేటెస్ట్గా KTR గారు అలాగే HARISH RAO గారు 2 రోజుల పాటు వరుసగా మీటింగ్లు పెట్టింది అసలు ఈ కవిత గారి మ్యాటర్ తేల్చుకోవడానికి అనేది ఇంకొక వార్త. సో కవిత గారు చేస్తున్న హల్చల్ అంతా ఇంత కాదు. ఇప్పుడు పార్టీలో ఎలాగోలా HARISH RAO గారిని అయితే ఒక దారికి తీసుకురాగలిగారు. HARISH RAO గారు KCR ఏం చెప్తే ఆ గీత నేను దాటను అనే మాట మాట్లాడాడు. కేటీఆర్కి నాయకత్వం ఇచ్చినా కూడా నేను KTR కింద పనిచేస్తా అని చెప్పారు. నడిచిన నాళ్ళు నడుస్తుంది, కానీ సపరేట్గా HARISH RAO గారికి ప్రత్యేకమైన వర్గం పార్టీలో ఉందనేది నిర్వివాదాంశం. సో నడిచిన నాళ్ళు వస్తుంది. ప్రస్తుతానికి మాత్రం ఈ ఇద్దరు ఒకటిగానే ఉన్నారు. KTR గారు ఎప్పటికప్పుడు ఇష్టం లేకపోయినా కూడా HARISH RAO గారితో కలిసి పనిచేయాల్సి వస్తుంది. HARISH RAO గారికి ఇష్టం లేకపోయినా సరే KTR గారితో కలిసి పనిచేయాల్సి వస్తుంది KCR గారి వల్ల. సో ప్రస్తుతానికి వీళ్ళిద్దరి మధ్యన అయితే సమీప భవిష్యత్తులో కొంచెం పెద్దగా తేడాలు వచ్చే అవకాశాలు లేవు. కానీ స్వయంగా కూతురే కొత్త కుంపటి పెట్టే అవకాశం కనబడుతోంది. పార్టీలో కుంపటిని ఆల్రెడీ రాజేసింది అనేది ఇప్పుడు లేటెస్ట్గా BRS వర్గాల్లో విపరీతంగా జరుగుతోంది చర్చ. ఇది ఆల్మోస్ట్ బయటికి కూడా వచ్చేసింది. ఆ లెటర్ అనేది ఎప్పుడైతే బయటికి వచ్చిందో దాంతో మొత్తం ఈ మా వార్త వాస్తవమే, కవిత గారు పూర్తిగా అసంతృప్తితో ఉంది పార్టీ పట్ల, కవిత గారు పూర్తిగా అసంతృప్తితో ఉంది KTR గారి పట్ల, కవిత గారు పూర్తి అసంతృప్తితో ఉంది KCR గారి పట్ల అనేది మొత్తంగా రూఢి అవుతున్న విషయం. సో ఇప్పుడు KTR గారికి ఏదో ఒక పదవి, అంటే KTR గారికి పార్టీ అధ్యక్ష పదవి ఏమైనా కట్టబెట్టాలనే ఉద్దేశం ఉంటే అది కట్టబెట్టే ముందే అసలు కవిత గారి సంగతి తేల్చుకోవాలి. కవిత గారికి యాక్టివ్ పాలిటిక్స్లోకి ఉంచాలా, అవన్నీ పక్కకి పెట్టాలా అనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వీళ్ళు కనుక పక్కకు పెట్టాలని నిర్ణయించుకుంటే ఆవిడ సొంత రాజకీయం ఆవిడ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆవిడ సొంత రాజకీయం కనుక ఒకవేళ మొదలు పెడితే కాంగ్రెస్లోకి వెళ్ళినా, బీజేపీలోకి వెళ్ళినా, లేదంటే ఆవిడ సొంత పార్టీ పెట్టినా కూడా అసలే అంతంత మాత్రంగా ఉన్న BRS పార్టీ పరిస్థితి ఇంకా దిగజారిపోయే పరిస్థితికి వెళ్ళిపోద్ది. ఆల్రెడీ మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసాం జగన్ పరిస్థితి ఏమైపోయిందో. చెల్లిని తల్లిని బయటికి పంపించేసిన తర్వాత జగన్ పరిస్థితి ఏమైపోయింది, ఆ పార్టీ పరిస్థితి ఏమైపోయింది, ఆ ప్రభుత్వం పరిస్థితి ఏమైపోయింది, ఇవన్నీ మనం చూసాం. సేమ్ పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కూడా క్రిస్టల్ క్లియర్గా కనబడుతోంది. ఆ కుటుంబ రాజకీయాలు అతలాకుతలం చేసేస్తున్నాయి ఇప్పుడు BRS పార్టీని.
కవిత గారు కొట్టే దెబ్బ మామూలు దెబ్బగా ఉండే అవకాశం లేదు, చాలా పెద్ద దెబ్బ కొట్టే అవకాశం కనబడుతోంది. పార్టీ పరంగాను కుటుంబ పరంగాను కూడా చాలా పెద్ద దెబ్బ అయిపోయే అవకాశం ఉంది. కుటుంబం చీలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి, పార్టీ చీలిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. వీటన్నిటిని ఎలా తట్టుకొని ఇప్పుడు BRS పార్టీ బయటపడుతుంది, రాబోయే ఎన్నికల్లో ఎలా పోటీ చేస్తుంది, KCR గారు ఆవిడని సముదాయించగలుగుతారా లేదా, సముదాయించగలిగితే ఆవిడకి ఏ పదవి ఇచ్చి ఆవిడని సముదాయిస్తారు, సముదాయించలేకపోతే ఆవిడని ఎలా ఎదుర్కొంటారు? ఎందుకంటే ఆవిడేమి తక్కువ తిన్న ఆవిడేం కాదు, KCR గారి బిడ్డ, బాగా చదువుకున్నది, రాజకీయాల్లో రాటు తేలింది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఆవిడ తట్టుకోవడం అనేది అంత ఈజీ కాదు. ఆవిడ మీద ఏదో కేసు వచ్చింది కాబట్టి ఆవిడ ప్రస్తుతానికి పక్కన పెట్టి సైలెంట్ చేద్దామని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆవిడ ఏమాత్రం సైలెంట్గా ఉండటానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు సైలెంట్గా చేద్దామని ప్రయత్నం చేస్తున్న ప్రతిసారి నేను సైలెంట్గా ఉండనని ఆవిడ ఇండికేషన్లు ఇస్తూనే ఉంది. ఎందుకంటే ఆవిడ సైలెంట్ చేద్దామని లేటెస్ట్గా చూడగానే ఆవిడ ఒకసారి బయటకు వచ్చి బీసీ నినాదాన్ని ఎత్తుకుంది. ఈ బీసీ నినాదాన్ని ఇప్పటిదాకా అసలు BRS పార్టీని ఎత్తుకోలేదు, TRS పార్టీ కూడా ఎత్తుకోలేదు. గతంలో TRS పార్టీగా ఉన్నప్పుడు బీసీ నినాదాన్ని ఎత్తుకోలే, అప్పుడు తెలంగాణ నినాదం. ఇప్పుడు కూడా బీఆర్ఎస్గా మారిన తర్వాత కూడా జాతీయ స్థాయిలో మేము ఏదో చేస్తాం అది ఇది అని మాట్లాడారు, కానీ అక్కడ బీసీ నినాదాన్ని ఎత్తుకోలే. ఏదో దళిత బంధు అని చెప్పి దళిత అవేవో పథకాలు పెట్టారు, కానీ బీసీల కోసం పెద్దగా ప్రత్యేకించి దాని మీద స్ట్రెస్ చేసింది లేదు. ఎక్కువ అసలు తెలంగాణలో ఉన్నది బీసీ వర్గాలు. ఇప్పుడు ఆ బీసీ వర్గాలని టార్గెట్ చేసుకుని ఇప్పుడు ఆవిడ మాట్లాడుతోంది, బీసీకి బీసీ బీసీ అని మాట్లాడుతోంది. ఎప్పుడైతే ఆవిడ బీసీ అని మాట్లాడిందో ఇప్పుడు మొత్తం కంగారు మొదలైపోయింది ఇప్పుడు BRS పార్టీలో. ఈవిడ సొంత ఎజెండాతో వెళ్తుంది, పార్టీ ఎజెండా కాకుండా సొంత ఎజెండాని మొదలు పెట్టేసింది ఆల్రెడీ. ఈవిని కూల్ చేయడమా సైడ్ చేయడమా ఏదో ఒకటి తెలుసుకోకపోతే కనుక కష్టమైన పరిస్థితి వస్తుంది అనే విషయాన్ని ఆవిడ ప్రతి ఇండికేషన్స్ పంపించేసింది ఆల్రెడీ. బీసీ నినాదాన్ని ఎత్తుకోవడం ద్వారా అవసరమైతే నేను ఒక పార్టీ పెట్టడానికైనా ముందుకెళ్ళిపోవడానికైనా సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆవిడ ఒక ఇండికేషన్ ఇచ్చేసింది. సో ఈ ఇండికేషన్స్ అన్నిటి మధ్యన కూడా అసలు BRS పార్టీ ఆవిడ ఎలా డీల్ చేస్తుంది, ముఖ్యంగా KCR గారు లేటెస్ట్గా ఆవిడ రాసిన లెటర్ చూసిన తర్వాత KCR గారు ఎలా రెస్పాండ్ అవుతారు అంటే ఓపెన్గా రెస్పాండ్ అయ్యే అవకాశం లేదు, కానీ ఇంటర్నల్గా పిలిచి మాట్లాడినప్పుడు ఏ విధంగా రెస్పాండ్ అవుతారు, ఆవిడని ఏ విధంగా సముదాయిస్తారు, లేదంటే ఆవిడని ఏ విధంగా పార్టీలో ఆవిడకి ఒక మంచి పదవి ఇచ్చి ఆవిడని ఏ విధంగా కూల్ చేస్తారు, లేదా ఆవిడని పూర్తిగా పక్కన పెట్టేసి రిస్క్ తీసుకుంటారా, ఏం చేస్తారు అనేది ఇప్పుడు అందరూ ఏం చేస్తారు అనేది ఎదురు చూస్తున్న అంశం. ఇప్పుడు లేటెస్ట్గా HARISH RAO గారు కూడా ఇవాళ వెళ్ళి KCR గారితో మాట్లాడొచ్చారు. సరే, అదంతా కూడా ఆ కాళేశ్వరం దానికి సంబంధించిన నోటీసులు ఏ వస్తాయన్న దాని మీద మాట్లాడారు అంటున్నారు, కానీ దాంట్లో అక్కడ కూడా ఈవిడ ప్రస్తావన ఖచ్చితంగా వచ్చి ఉంటుంది అనేది BRS వర్గాలే అంటున్నాయి. ఖచ్చితంగా కవిత గారి ఇష్యూ ఖచ్చితంగా బయటకు వచ్చి ఉంటుంది. ఎందుకంటే లేటెస్ట్గా ఆవిడ రాసిన లెటర్, ఆవిడ రాసిందని చెప్తున్న లెటరు టీవీలోనే వచ్చేసింది డైరెక్ట్గా.
ఇంకొక విషయం ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, అసలు ఈ లెటర్ ఒక కూతురు తండ్రికి రాసిన లెటరు, అది కూడా చాలా సీక్రెట్గా ఉండాల్సిన లెటరు ఏ విధంగా బయటకు వచ్చింది? ఆ ఛానల్ వాళ్ళ ఛానల్లోనే చెప్తున్న మాట ఏంటంటే, KCR గారి ఫామ్ హౌస్ నుంచే KCR గారి దగ్గర వాళ్ళే ఇచ్చారని చెప్తున్నారు. అంటే KCR గారు కావాలని దీన్ని లీక్ చేశారా, KCR గారికి దెబ్బ కొట్టడానికి ఎవరన్నా దీన్ని లీక్ చేశారా? ఈ రెండు విషయాలు తేల్చుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడు BRS పార్టీకి ఉంది. At the same time Kavitha గారి వైపు నుంచి కూడా ఇది లీక్ అవ్వడం కావాలని జరిగిందా? ఎందుకంటే ఈ లెటర్ రాకముందే ఆవిడకి వాళ్ళ ఫ్యామిలీలోనే రమ్యారావు గారు అన్న ఆవిడ కూడా దీని గురించి మాట్లాడారు, ఈ లెటర్ రాసింది కవిత అనేది. సో ఈ ఈ ఈ లెటర్ లీక్ అవ్వడం అనేది కవిత గారు కూడా కావాలని ఏమైనా ఇష్టపడి కవిత గారికి ఇష్టమయ్యే ఈ లీక్ జరిగిందా, లేదంటే కవిత గారిని దెబ్బ కొట్టడానికి ఎవరన్నా ఈ లెటర్ లీక్ చేశారా? ఈ మ్యాటర్ని కూడా అటు BRS వర్గాలు తెలుసుకోవాలి, KCR గారు తెలుసుకోవాలి, మన వాళ్ళ మనకి వెన్నుపోటు వచ్చే వాళ్ళే మన ఫామ్ హౌస్లో ఉన్నారా ఆయన తెలుసుకోవాలి. అలాగే కవిత గారు కూడా ఒకవేళ ఆవిడకి తెలియకుండానే ఇది లీక్ అయ్యి ఉంటే కనుక ఎవరు దీనికి వెనకాల ఉన్న వ్యక్తులు అనే విషయాన్ని కవిత గారు కూడా తెలుసుకోవాలి. ఓవరాల్గా రేపు పొద్దున పార్టీకి అధ్యక్షుడు అవుదాం అనుకుంటున్నా, లేదంటే రాబోయే రోజుల్లో నేనే ముఖ్యమంత్రి అనుకుంటున్నా KTR గారు కూడా అసలు పార్టీలో ఏం జరుగుతుంది, ఫామ్ హౌస్లో KCR గారు ఫామ్ హౌస్లో ఏం జరుగుతుంది, కవిత వర్గం కవిత ఇంటి నుంచి ఏ విధమైన రాజకీయం జరుగుతుందని మొత్తం వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఓవరాల్గా BRS పార్టీకి ఉంది. చూద్దాం ఈ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. కవిత గారి పాత్ర మీద కవిత గారి పాత్ర రాబోయే రోజుల్లో BRS పార్టీలో ఎలా ఉంటుంది, కల్వకుంట్ల కుటుంబంలో ఆవిడ పాత్ర ఎలా ఉండబోతుంది అనేది మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్స్ని మీరు మన వేదాంత ఛానల్ని, పొలిటికల్ వేదాంత ఛానల్ రెండింటిని కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.